మీకు తెలుసో తెలీదన్న, ఫలక్నామా దాస్ చేసేటప్పుడు మీరు, నేను ఫలక్నామా దాస్ సినిమా చేసేటప్పుడు నేను అలా అలా ఒక మూలకుండి మిమ్మల్ని దూరం నుండి అలా చూశాను. అండ్ కట్ చేస్తే సరిపోదా శనివారంలో మీతో పక్కన యాక్ట్ చేశాను. That's a dream come true for me. And అలాంటి మీరు వాల్ పోస్టర్ సినిమాస్లో lot of youngsters like me ఎంతోమంది అనుకుంటారు మీతో వర్క్ చేయాలని. మీరు నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు I'm thank you, thank you so much. I love you Nani అన్న, I love you so much.
Roshan shirt వెనకాల.
అన్న, ఇలా ఒక దగడ్లాగా మా దగ్గరకు వచ్చి ఒక ఊపు నింపుతాం మా అందరికీ. Thank you, thank you so much. March 14th Court State versus a Nobody cinema release అవుతుంది. తప్పకుండా చూడండి, అందరు చూస్తారని అనుకుంటున్నాను. See all in theatres. Thank you, thank you so much. మీ అందరి ముందు మాట్లాడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you, thank you అన్న, thank you so much. Thank you sir, thank you.
Thank you Harsh Roshan.